ఓం నమ శివాయ. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. భారతదేశంలో జరుపుకునే అతిపెద్ద పండుగలలో మహాశివరాత్రి పండుగ అత్యంత ముఖ్యమైనది. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చ్ ఎనిమిదిన వచ్చింది, అంటే ఈ రోజు. ఈ సందర్భంగా మనం ప్రియమైన వారికి మహాశివరాత్రి విషెస్ ఎలా చెప్పుకోవచ్చు? మహాశివరాత్రి శుభాకాంక్షలతో. శివరాత్రి అంటే పవిత్రమైన చీకటి అని అర్థం. ఈ రోజు భక్తులు శివనామాన్ని, మంత్రాలను మనస్ఫూర్తిగా పఠిస్తారు. మహాశివరాత్రి సందర్భంగా శివుడు పార్వతీ సమేతంగా భూలోకానికి వస్తాడని ఈ రోజున ఎవరైతే శివుడిని నిర్మలమైన మనస్సుతో పూజిస్తారో వారి పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. ఈ పవిత్రమైన రోజున మీ ప్రియమైన వారికి శుభాకాంక్షలు ఇలా చెప్పవచ్చు. వారు జీవితంలో సంతోషంగా ఉండాలని కోరుకోండి. ఇప్పుడు ఈ విధంగా మనము వాళ్ళకి శుభాకాంక్షలు తెలియచేయచ్చు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్పాంగ రాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. బ్రహ్మమురార్చిత సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. హర హర మహాదేవ శంభో శంకర. ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. లయాకారుడు భోలాశంకరుడు లింగోద్భవం జరిగిన మహాశివరాత్రి పర్వదినాన ఆ దేవుడి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ హ్యాపీ శివరాత్రి. తన విశ్వాస పాత్రులైన భక్తులను ఎప్పుడూ నిరాశపరచని మహాదేవుడు శివుడు. హ్యాపీ శివరాత్రి. శివుని శాశ్వతమైన ప్రేమ శక్తి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆనందం శాంతితో మీకు మీ కుటుంబానికి శివుని ఆశీస్సులు. మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముల్లోకాల సంరక్షకుడు, గంగను తలపై ధరించిన దేవదేవుడు, నాట్యం చేసే నటరాజు, ప్రపంచానికి శివుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. సూర్యచంద్ర అగ్నిస్వరూపుడు, నెలవంకను తలపై పెట్టుకున్న లయకారుడు నటరాజు అందరికి మేలు చేయుగాక. శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. శైవ అథవా వైష్ణవ్ వాపియో వశ్యధన్య పూజకః సర్వం పూజఫలం హంతి శివరాత్రి బహిర్ముఖః. మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుని ద్వారా అన్ని చెడులు పరిష్కారం అవుతాయి. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడు నీకు జీవితాంతం మార్గ నిర్దేశం చేస్తాడు. మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా మీ జీవితం నుండి కోరుకునే ప్రతిదాన్ని భగవంతుడు మీకు అందిస్తాడు. హ్యాపీ మహాశివరాత్రి. శివుడు మీకు గొప్ప శ్రేయస్సు, ఆనందం, విజయాన్ని ప్రసాదించాలని ఓం నమ శివాయ.
మీ కోరికలన్నీ నెరవేరాలని భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలి అని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. మహాశివరాత్రి పవిత్రమైన రోజున భగవంతుడు మీ కోరికలన్నింటినీ తీర్చి సంతోషకరమైన జీవితాన్ని ఇస్తాడు. మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుని ఆరాధన జీవితంలో వెలుగునిస్తుంది. కావున శివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుని పూజించి భగవంతుని అనుగ్రహాన్ని పొందండి. జై భోలేనాథ్. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. భోలేనాథ్ ఈ ప్రపంచంలో ప్రజలందరి కోసం తనను తాను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆ పరమశివుని ప్రార్థిద్దాం. శివుడు మీకు ఆనందాన్ని, శాంతిని ప్రసాదిస్తాడు. ఓం నమ శివాయ. మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడు ప్రతి ఒక్కరికి తన అనుగ్రహాన్ని ప్రసాదించి జీవితంలో కష్టాలని ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి శక్తిని ప్రసాదించుగాక. మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ విధంగా ఈరోజు రేపు కూడా మహాశివరాత్రి కాబట్టి మనం మన బంధువులకి, మన మిత్రులకి ఓం నమ శివాయ అని ఇలా మహాశివరాత్రి విషెస్ చెప్దాము. మీరు కూడా ఇలానే చెప్తారని ఆశిస్తూ అందరికీ ఓం నమ శివాయ మహాశివరాత్రి శుభాకాంక్షలు.